కావ్య నిఖిల్ గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. వాళ్ళిద్దరూ బుల్లితెర మీద సూపర్ డూపర్ జోడీ అని చెప్పొచ్చు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 19 నెలల తర్వాత మళ్ళీ నిఖిల్ కావ్య ఇద్దరూ కలిసి స్టార్ మా స్టేజ్ మీదకి రాబోతున్నారు. అది కూడా సీరియల్ ప్రమోషన్స్కి సంబంధించి. అయితే మనం చూసినట్టయితే గతంలో నిఖిల్ కావ్య ఏ ప్రోగ్రామ్ చేసినా స్టేజ్ ఎక్కి అదరగొట్టేసేవారు. వాళ్ళిద్దరూ డ్యాన్స్ వేసినా, వాళ్ళిద్దరు క్యూట్గా లవ్తో ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చినా, లేదంటే కొరియన్ స్టైల్లో ఇలా లవ్ చూపించినా, ఏ చేసినా వాళ్ళకు వాళ్ళే సాటి, వాళ్ళకి లేరు పోటీ అనేటట్టు ఉండేది. కానీ వాళ్ళు లాస్ట్ ఇయర్ బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత నిఖిల్ ఎంతలా బాధపడ్డాడో బిగ్ బాస్ హౌస్లో మనందరం కళ్ళారా చూసాం. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను ప్రయత్నిస్తాను అన్న తన మాటను నిలబెట్టుకుని చిన్ని సీరియల్లో తన క్యారెక్టర్ లేకపోయినప్పటికీ కూడా క్యారెక్టర్లోకి అడుగు పెట్టి కావ్యకి దగ్గర అవ్వటమే కాకుండా ఇక ఇప్పుడు 19 నెలల తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి స్టార్ మా పరివార్ అవార్డ్స్ దానికి రాబోతున్నారు ఆ స్టేజ్కి. అయితే మీరు అనొచ్చు, మరి బిగ్ బాస్ అయిన వెంటనే వాళ్ళిద్దరు ఒకే స్టేజ్ మీద ఉన్నారు కదా. ఒకటే స్టేజ్ మీద ఉన్నారు, కానీ ఎడమొహం పెడమొహం, అటు రీల్ వర్సెస్ రియల్ అని అలా సంథింగ్. ఇప్పుడు అలా కాదు, నిఖిల్ కావ్య ఇద్దరు ఒక్కటే టీంతో రాబోతున్నారు, చిన్ని సీరియల్ టీంతో. సో ఇలాగా ఇన్ని రోజుల తర్వాత అంటే గోరింటాకు, ఊర్వశి రాక్షసి, ఊర్వశి రాక్షసి అప్పుడు కూడా వీళ్ళిద్దరు రాలేదు. సో గోరింటాకు సీరియల్ కానీ, ఆ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ, ఇన్ని సీరియల్స్ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు రాబోతున్న ఏకైక సీరియల్ చిన్ని సీరియల్. మళ్ళీ ఇన్ని నెలల తర్వాత వీళ్ళిద్దరు ఒక్కటే టీమ్గా అడుగు పెట్టబోతున్నారు స్టార్ మా స్టేజ్ మీద. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.